ఏలూరు జిల్లాలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. ఈ సందర్భంగా పోలవరం నియోజకవర్గ పర్యటనకు విచ్చేసిన ఆయనను jangareddigudem కూటమి నాయకులు కలుసుకున్నారు. ఏలూరు రోడ్లో ఆయనకు ఘన స్వాగతం పలికారు. జనసేన పార్టీ చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ మేకా ఈశ్వరయ్య, మాజీ ఎమ్మెల్యే గంట మురళి రామకృష్ణ తదితరులు గజమాలతో సత్కరించారు. జనసేన పార్టీ సీనియర్ నాయకులు ఉక్కుర్తి సీతారాం, చింతల నాని, కౌన్సిలర్ వలవల తాతాజీ, రూరల్ అధ్యక్షులు ఆకుల రాకేష్, టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, నాయుడు శ్రీను, కూటమి నేతలు రాజేశ్వరి, ఉమామహేశ్వరి తదితరులు పూల బుకేలతో స్వాగతం పలికారు. ఆయనను కలిసి అభినందించేందుకు ఒకరినొకరు పోటీ పడ్డారు. Welcome back. Buttaigudem మండల కేంద్రంలో మంగళవారం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, ఏలూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలో అరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన పలు రహదారులను ప్రారంభించారు. కూటమి ప్రభుత్వంలో ప్రధానంగా రహదారుల నిర్మాణానికి ప్రత్యేక చర్యలు చేపట్టిందని అన్నారు. అనంతరం రెడ్డిగణపవరం are and are పునరావాస కాలనీలో పలు గ్రామాల్లో నూతనంగా మంజూరైన నూట మూడు అంత్యోదయ అన్నయోజన కార్డులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో joint collector Dhatri Reddy, Polavaram M L A Chirri Balaraju, Unguturu M L A Patchamatla Dharmaraju, ఇతర కూటమి నేతలు పాల్గొన్నారు. తొలుత ఏజెన్సీలోకి రాగానే మర్లగూడెం అటవీ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాసులు, పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజులు పూలదండలు వేసి స్వాగతం పలికారు. శాలువాలు వేసి సత్కరించారు. అనంతరం కరాటం రంగనాయకమ్మ కాలనీ, బుట్టాయిగూడెంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. మండలంలో రెడ్డిగణపవరం పంచాయతీ, పాలకుంట, రౌతుగూడెం are and are colony నందు డిజిటల్ రేషన్ కార్డు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో భాగంగా నిర్వాసితుల సమస్యలను మంత్రి విన్నారు. నిర్వాసిత గ్రామాల్లో శ్మశాన వాటికలు, తాగునీరు సమస్యలు తీర్చాలని మంత్రికి ఏకరువు పెట్టారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారికి ప్యాకేజ్ ఇవ్వాలని నిర్వాసితులు కోరారు.
శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారికి, అదేవిధంగా ఉంగుటూరు నియోజకవర్గం మీకు పక్కనే ఉన్న నియోజకవర్గం, అక్కడి నుంచి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరుడు అక్కడ శాసనసభ్యులు మీ అందరికీ పరిచయమే. ఈ ప్రాంతాన్ని కూడా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేయని తపనతో పనిచేసే ధర్మరాజు గారు, అదేవిధంగా ట్రైకార్ చైర్మన్ గారు శ్రీను గారికి, మా కరాటం సాయి గారికి, మా జిల్లానికి సెక్రటరీగా వ్యవహరిస్తున్న సౌరభ్ గౌర్ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు దాత్రి గారికి, గంటా మురళి గారికి, పెద్దలందరికీ మనస్ఫూర్తిగా మీకు నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి ప్రత్యేకంగా నమస్కారం. కొంచెం వరకు కార్య ఈ ప్రాజెక్ట్ని వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళడం ఒక ప్రయత్నం చేశారు. ఇంకా మనం పూర్తి చేయాల్సింది ఉంది. అయితే సుమారు ముప్పై ఐదు వేల మంది నిర్వాసితులు ఈ పోలవరం ప్రాజెక్టు వలన అనేక ప్రాంతాల నుంచి తరలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముంపు ప్రాంతాలు రేపటి రోజున మీకు వైద్య సేవలైనా, చదువు కోసం, మీ బిడ్డల కోసం మేము మంచి కార్యక్రమాలు చేయాలన్నా ప్రభుత్వం నుంచి అందించే పథకాలు ఏవైనా కూడా మీ అందరికీ అందాలి. ప్రభుత్వ అధికారులు కూడా మీకు అందుబాటులో ఉండాలి. అక్కడ రోడ్లు కానివ్వండి, ఏవైనా కానివ్వండి. కానీ ముంపు ప్రాంతాల్లో రేపటి రోజున ప్రాజెక్టు నిర్మాణం పూర్తయిన తర్వాత అక్కడ నివసించడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా మైదాన ప్రాంతానికో లేకపోతే మీకు నచ్చిన ప్రాంతానికో ఈ హౌసింగ్ కాలనీలు ఏర్పాటు చేసి ఎవరైతే పాపం ఈ ప్రాజెక్టు వలన నిర్వాసితులుగా గుర్తు గుర్తించామో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందించాం. ఇంకా మీకు భూమి కూడా ఇవ్వాల్సిన సందర్భం ఇంకా చాలా ఉంది. బాలరాజు గారు మొన్న ముఖ్యమంత్రి గారి సమక్షంలో కూడా దాన్ని ప్రస్తావించారు. ఎవరైనా సరే మన ఇంటి నుంచి మన ప్రాంతాన్ని నుంచి ఒక కార్యక్రమం చేయడానికి తరలి వెళ్ళినప్పుడు చాలా మానసికంగా, శారీరకంగా, కుటుంబ పరంగా కూడా ఎన్నో ఒత్తిళ్లు ఉంటాయి. దానికి మీరు అందరూ కూడా గురయ్యి ఉంటారు. కానీ ప్రభుత్వం అదేదో ఒక ఒక కార్యక్రమం చేసినట్టు కాకుండా మానవతా దృక్పథంతో మిమ్మల్ని అన్ని అందరినీ ఆదుకోవాలి. ఎందుకంటే పోలవరం ప్రాజెక్ట్ అనేది రాష్ట్రానికే కాదు దేశానికి గర్వకారణంగా జాతీయ స్థాయిలో ఆ ప్రాజెక్ట్గా గుర్తింపు వచ్చే విధంగా మనం ముందుకెళ్తున్నాం. ఇప్పటి వరకు యాభై ఒక్క శాతం మనం పూర్తి చేసాం.